క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించడానికి మరొకసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం మన యొక్క ఆత్మీయ జీవితాలకు ఎంతో క్షేమాన్ని కలిగిస్తుంది. గడిచిన భాగాల్లో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినం జెఫన్యా గ్రంథాన్ని ధ్యానించుటకు ప్రారంభం చేద్దాం. జెఫన్యా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. జెఫన్యా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. యెహోవాను అనుసరింపక ఆయనను విసర్జించి ఆయన యొద్ద విచారణ చేయని వారిని నేను నిర్మూలం చేసేదను అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనము మన జీవితంలో దేవుని గురించి సాధారణంగా వినేటువంటి విషయాలు ఇలా ఉంటాయి, లేదా ఈ మాటలే మనం దేవుని గురించి ఎక్కువగా వినటానికి ఇష్టపడతాం. అదేంటంటే దేవుడు ప్రేమామయుడు, దేవుడు దయామయుడు, దేవుడు కరుణామయుడు అని ప్రేమకు, దయకు, కరుణకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడతాము. ఆ విషయాలను బట్టి ప్రోత్సహించబడేటువంటి వారంగా కూడా ఉంటాం. అయితే ఈ దినాన మనము తెలుసుకోవలసిన లేదా గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు కాదంటలేదు. ఆయనలో ప్రేమ, దయ, కరుణ మాత్రమే కాదు, ఈ కోణం కూడా ఉంది. ఆయన న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే సర్వలోకానికి న్యాయము తీర్చేవాడుగా, తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మనకు అర్థం కావాలి. దేవుడు తీర్పు తీర్చే విషయంలో ఎవరికి ఆయన తీర్పు తీరుస్తాడు, ఎవరి మీద ఆయన తీర్పు తీసుకురాబోతున్నాడు అనేది మనం ఆలోచిస్తే, జెఫన్యా గ్రంథంలో జెఫన్యా ప్రవక్త ద్వారా దేవుడే స్వయంగా దాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఆయన చెప్తున్నటువంటి మాటలు చూస్తే, యెహోవాను అనుసరింపక ఆయనను విసర్జించి ఆయన యొద్ద విచారణ చేయని వారిని. ఒక్కొక్క పదాన్ని ఆలోచిస్తే, ఎవరైతే దేవుణ్ణి అనుసరించడం మానుకుంటారో, ఎవరైతే దేవుణ్ణి వారి జీవితంలో విడిచిపెట్టేవారుగా ఉంటారో, ఎవరైతే దేవునికి ప్రార్థన చేయనటువంటి వారుగా ఉంటారో, విచారణ చేయని వారుగా ఉంటారో, వారికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు అని ఈ వచనం మనతో మాట్లాడుతుంది.
దేవుడు మానవాళిని ఎంతో ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు. తన యందు విశ్వాసముంచినటువంటి వారు పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో తనను ప్రేమించాలని ఆయన ఆజ్ఞాపించిన వాడుగా ఉన్నాడు. దేవుని ఆశీర్వాదము మనకు కావాలంటే ఎవరైతే దేవుని ఆశీర్వాదాన్ని పొందేటువంటి వారుగా, పొందాలని ఆశించినటువంటి వారుగా ఉన్నారో వారు ఆయన ఆజ్ఞాపించిన రీతిలో ఆయనను సేవించువారై ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకిష్టమైన రీతిలో మనము దేవుణ్ణి సేవిస్తే మనము దేవుని యొద్ద నుండి దీవెనను పొందుకోలేం. దేవుని యొద్ద నుండి దీవెన మనం పొందుకోవాలి అని అంటే దేవుడు ఆజ్ఞాపించిన రీతిలో మనము దేవుణ్ణి సేవించేటువంటి వారంగా ఉండాలి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారో వారు దేవుణ్ణి అనుసరించేవారుగా ఉంటారు. దేవుణ్ణి ప్రేమించలేనటువంటి వారు దేవుణ్ణి అనుసరించలేరు. ఒకవేళ దేవుణ్ణి అనుసరించినా కేవలము నామకార్థంగా మాత్రమే దేవుణ్ణి అనుసరించేటువంటి వారుగా వారు ఉంటారు. సో దేవుణ్ణి ప్రేమించే విషయంలో దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మనము పూర్ణ హృదయముతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో లేదా పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నప్పుడు దేవుణ్ణి ప్రేమించే విషయంలో మన ప్రేమ విభాగించబడ్డానికి వీల్లేదు. అంటే సగం సగం దేవుణ్ణి ప్రేమించే విధానంలో మనము ఉండటానికి వీల్లేదు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించకూడదు. దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించకూడదు. దేవుని కంటే ఎక్కువగా మనం దేన్నైతే ప్రేమించేటువంటి వారంగా ఉంటామో అవే మన జీవితంలో దేవుని స్థానాన్ని తీసేసుకున్నాయి అని అనుకోవచ్చు. దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించకూడదు. దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించినా మన యొక్క జీవితంలో మనము దేవుని యొక్క కోపానికి గురయ్యేటువంటి వారంగా ఉంటాం, లేదా దేవుని యొద్ద నుండి మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని లేదా దీవెన్ని పోగొట్టుకునేటువంటి వారంగా ఉంటామనే సంగతి మనం గ్రహించాలి.
పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుడైన పౌలు గారి ద్వారా ఈ విషయం మనకు ముందుగానే హెచ్చరింపబడింది. అంత్య దినాల్లో ఉండే పరిస్థితుల గురించి ఆయన రాస్తూ ఆయన ఈ మాట అన్నాడు. అంత్య దినాల్లో ఉండేవారు ఎలా ఉంటారు అంటే, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేటువంటి వారుగా ఉంటారని అపోస్తులైన పౌలు గారు చెప్పడం జరిగింది. దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవాన్ని ప్రేమించటం, దేవుణ్ణి ప్రేమించటంలో జారిపోయిన స్థితిలో కొంతమంది ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించినటువంటి వారుగా ఉన్నారో, దేవుణ్ణి ప్రేమించటంలో జారిపోయారో వారు ఆయన యొక్క తీర్పును తప్పించుకొనలేనటువంటి వారుగా ఉంటారు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. సో ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం అది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారో వారికి దేవుని దీవెన కలుగుతుంది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించినటువంటి వారుగా ఉంటారో వారు దేవుణ్ణి ప్రేమించినటువంటి విధానాన్ని బట్టి, దేవునికి ప్రార్థన చేయని విధానాన్ని బట్టి, దేవుణ్ణి అనుసరించడం మానివేసిన విధానాన్ని బట్టి దేవుడు వారి మీదకి తీర్పు తీసుకొచ్చేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఈ దినాన్న దేవుని మాటలు వింటుండగా మన మీద ఆలోచించాలి. ఎవరిని అనుసరిస్తున్నాం? దేవుణ్ణా? లేదా నేను దేవుని మార్గాన్ని అనుసరిస్తున్నానా? దేవుని ఆజ్ఞల ప్రకారంగా నేను కొనసాగుతున్నానా? దేవుణ్ణి ప్రేమించమని కదా మనకు దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ. దాన్ని పాటించడంలో నేను నిర్లక్ష్యం చేస్తున్నానా, లేదా దాన్ని నేను పాటించే వ్యక్తిగా ఉంటున్నానా? దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు నిజంగా ఆయన యొక్క ఆజ్ఞలను గైకునేటువంటి వారుగా ఉంటారు. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటువంటి వారుగా ఉంటారు. ఆయన ఆజ్ఞలను నిర్లక్ష్యం చేయడానికి సాహసించరు. దేవుణ్ణి ప్రేమించటంలో మనము చూపేటువంటి నులివెచ్చని స్థితి చాలా ప్రమాదకరమైంది. చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చలుగా మాత్రం ఉండొద్దని పరిశుద్ధ గ్రంథం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మొదట ప్రేమ నుండి మనము పడిపోయేటువంటి వారంగా ఉంటే దాన్ని దేవుడు నేరంగా ఎంచాడు. ఎఫెసీ సంఘానికి పత్రిక రాసిన సందర్భంలో మొదటి ప్రేమ నుండి పడిపోయినటువంటి వారిని గురించి ఆయన ఈ మాటలు చెప్పాడు. దేవుణ్ణి ప్రేమించే విషయంలో తప్పిపోయినటువంటి వారు కొంతమంది అయితే దేవుడు కోరుకున్నట్టుగా దేవుణ్ణి ప్రేమించలేకపోవడం, దేవుడు కోరుకున్నట్టుగా దేవునికి మన యొక్క జీవితంలో అవకాశము ఇవ్వలేకపోవడం, ఇది కొంతమంది చేసిన పని అయితే, ఇంకొంతమంది అసలు దేవుణ్ణి ప్రేమించడమే మానేసి, కొంతమంది ఏమో దేవుణ్ణి ప్రేమించడంలో తీవ్రత తగ్గించారు, కొంతమంది పూర్తిగా దేవుణ్ణి ప్రేమించడం పక్కన పెట్టేసి ఆయన్ని పూర్తిగా విడిచిపెట్టి ప్రార్థన, విజ్ఞాపనలు, వాక్య పఠనము, ఆత్మీయ జీవితము అనేటువంటి వాటిని వదిలేసి దేవుని సహాయాన్ని ఏమాత్రము కోరుకొనక దేవుణ్ణి విడిచిపెట్టి అన్యమైన వాటి వైపు తిరిగి దేవునికి కోపం రేపుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఇలా జీవిస్తున్నటువంటి వారికి జెఫన్యా ప్రవక్త తెలియపరుస్తున్న మాట ఏంటంటే, వారికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఇది భవిష్యత్తులో జరుగుతుందా, ఇప్పుడు జరుగుతుందా, అది దేవుని చిత్తం. దేవుడు ఏ వ్యక్తికి ఎప్పుడు తీర్పు తీరుస్తాడనేది ఆ వ్యక్తి చేసినటువంటి క్రియలను బట్టి ఎప్పుడు ఆ వ్యక్తి యొక్క వడిలో వాటిని కొలచి పోస్తాడనేది మనం చెప్పలేం. తన చిత్తానుసారంగా ఆయన ఎప్పుడైనా ఈ కార్యాన్ని చేయొచ్చు. కాబట్టి ఇది మనం అర్థం చేసుకుని మన జీవితంలో దేవునికి భయపడి జీవించుటకు నేర్చుకోవాలి. దేవుని తీర్పు రాకముందే మన స్థితి ఏంటి, ఈ దినాన్న నేను ఏ స్థితిలో ఉన్నాను అనేది మనం ఆలోచన చేసుకుని, అయ్యో నేను దేవుణ్ణి విడిచిపెట్టేశానే, ఇంతకుముందు మందిరానికి చక్కగా హాజరయ్యే వ్యక్తిని ఇప్పుడు మందిరాన్నే విడిచిపెట్టాను, సంఘాన్ని విడిచిపెట్టాను, ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టాను, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టాను, వాక్య పఠనం విడిచిపెట్టాను, బైబిల్ చదువుకోవడమే మానుకున్నాను, దేవునికి నేను దూరం అయిపోయాను, దేవా నన్ను క్షమించు అని మనం ఆయన పాదాల చెంతకు వస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే ఇంకెన్నడూ ఆ విధంగా నేను జీవించనని దేవునికి మనం వాగ్దానం చేయగలిగితే, లేదా దేవుని సన్నిధిలో తీర్మానం చేస్తే, దేవుడు కనికరించేటువంటి వాడుగా, తీర్పును తప్పించుకునే విధంగా చేసేటువంటి వాడుగా ఉంటాడు. దేవుని వాక్యం మనకు వినబడుతుండగానే, దేవుని వాక్యం ద్వారా ఆయన మనలను హెచ్చరిస్తుండగానే మనం మార్పు చెందాలి, మన మనస్సును మార్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు దేవుడు మనకు అవకాశం ఇచ్చి ఈ మాటలు వినిపింపజేశాడు. ఇలాంటి మాటలు మరలా మన చెవిని పడతాయా? మరలా ఈ మాటలు వినేటువంటి అవకాశం మనకు దొరుకుతుందా? తెలియదు. ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు కనుక ఈ దినం మనం దేవుని సన్నిధిలో పెడచెవిని పెట్టకుండా ఈ మాటలను గ్రహించి ఈ మాటల ప్రకారంగా జీవించుటకు నిర్ణయం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితాల్లో మేము ప్రవర్తించే ప్రవర్తన నీకు ప్రియమైనదిగా, ఇష్టమైనదిగా ఉండాలని మరొకసారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. నీకు ప్రియమైన జీవితము మాలో లేకపోతే, నిన్ను ప్రేమించే జీవితం లేకపోతే, నీకు ప్రార్థించే జీవితం లేకపోతే, నిన్ను విసర్జించే జీవితాన్ని కలిగి ఉన్నట్లయితే వారి మీదకి తీర్పు రాబోతుందని జెఫన్యా ప్రవక్త ద్వారా ఆ దినాన్ని మీరు తెలియపరిచారు. అదే విషయాన్ని ఈరోజు మీరు మాకు జ్ఞాపకం చేస్తుండగా ఈ మాటలు విన్న వారిలో మేమందరము ఆలోచిస్తూ ఉన్నాం, పరిశీలించుకుంటూ ఉన్నాం. ఎవరు ప్రభువా వారి యొక్క జీవితంలో నీకు దూరంగా, నిన్ను విడిచిపెట్టిన వారుగా, నీ పట్ల వారికున్నటువంటి నీపై వారికున్న ప్రేమను మానుకున్న వారుగా, లేదా ఆ ప్రేమ నుండి తొలగిపోయిన వారుగా, లేదా నులివెచ్చని స్థితిలో ఉన్నవారుగా ఉన్నారో వారందరినీ క్షమించమని వేడుకుంటున్నాం. వారికి మరొక అవకాశం ఇవ్వండి. నీ యొద్దకు తిరిగి రాగలుగునట్లు సహాయం చేయండి. నీ ఆత్మకార్యం జరిగించి తీర్పును తప్పించుకునే భాగ్యం ఇవ్వండి. ఈ మాటలను పెడచెవిని పెట్టకుండా, వాయిదాలు వేసుకోకుండా, మనస్సును కఠినం చేసుకోకుండా సత్యాన్ని గ్రహించి తీర్పును తప్పించుకునేటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.